ఇప్పుడు కమిటీలు ఫామ్ అయిన తర్వాత అందరూ ప్రమాణ చేసి పంపించేశారు చేశారు ఫోటార్ నేను తెలుగుదేశం పార్టీ పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పాటుపడుతూ దీక్ష దక్ష దక్షతలతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ఒమ్ము చేయకుండా నిత్య నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు నిర్వహించగలని ప్రమాణం చేస్తున్నారు శిక్షణతో ప్రజాసేవా మనసా అందరికీ నమస్కారాలండి ఈరోజు నెల్లూరు సిటీలో ఏదైతే కార్యకర్తల కొత్త కమిటీ వచ్చిందో వాళ్ళందరూ పార్టీ సిద్ధాంత ప్రకారం ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు ఈరోజు నెల్లూరు సిటీ తీసుకుంటే గత ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో డెబ్భై మూడు వేల నాలుగు వందల మెజార్టీతో నన్ను గెలిపించడం జరిగింది దానికి దాదాపు మూడు వేల ఆరు వందల మంది కార్యకర్తలు ఎంతో కష్టపడ్డారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏవైతే తెలుగుదేశం ఉన్నప్పుడు నెల్లూరు సిటీని డెవలప్ చేశామో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు తెలుగుదేశం వస్తేనే ఎన్డీఏ కూటమి ఎన్డీఏ కూటమిలో భాగమైన తెలుగుదేశం క కార్యక తెలుగుదేశం ఈ కాన్ఫిడెన్స్లో గెలిపిస్తేనే మళ్ళా ఈ కాన్ఫిడెన్స్ అన్ని విధాలా డెవలప్ అవుద్దనే ఉద్దేశంతో నన్ను రెండు వేల ఇరవై నాలుగు గెలిపించారు గెలిపించిన మాట ప్రకారం ప్రజలు ఏదైతే ఆ రోజు ఎలక్షన్లో నెల్లూరు ఎలా డెవలప్ అవుద్దని కోరుకున్నారో ఆ విధంగా ఈరోజు అటు కార్యకర్తలు కావచ్చు కార్పొరేట్లు కావచ్చు ప్రజలకి ఏది కావాలో వాటిని వన్ చేసుకుంటూ వస్తున్నారు ఖజానా ఖాళీ అయిపోయిన ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు అదే నేపథ్యంలో నెల్లూరుని కూడా నేను నెల్లూరు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా నెల్లూరు ప్రజలకి ఏదైతే చెప్పానో అది నూటికి నూరు పాళ్ళు నూటికి నూరు రూపాయలు చెప్పిన దానికంటే ఎక్కువ చేస్తానని మరొకసారి సందర్భంగా కార్యకర్తలకు నెల్లూరు ప్రజలకి తెలియజేస్తాను అదేవిధంగా కార్యకర్తలు ఎవరైతే కష్టపడి కార్యకర్తలు చేశారో ఆ కార్యకర్తలందు నేను ఆదుకుంటానని చెప్పడం జరిగింది దానికి వాడు కూడా నా వద్దు అంటే మా కుటుంబం యొక్క పిల్లల యొక్క సంపాదనతో నేను ఎరీరు ఒక పది కోట్లు ఖర్చు పెడతానని మాట ఇచ్చాను ఆ మాట కట్టుబడి ఈరోజు యాక్చువల్గా అది చేస్తూ ఉన్నాం అది కాకుండా అనేక రంగాల్లో డెవలప్ అయ్యేవాళ్ళు డిఫరెంట్ వర్క్ చేసుకునేవాళ్ళు దానికి కావాల్సిన సపోర్ట్ కూడా ఈరోజు నా వంతు నేను చేస్తాను ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవమైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అటు జనరల్ సెక్రటరీ యువనాయకుడు లోకేష్ వారు ఏదైతే పార్టీ ఆఫీసులో ఆదేశిస్తారో పార్టీ పరంగా ఆ పరంగా కార్యకర్తలు అందరినీ ఆ డైరెక్షన్లో ముందుకు తీసుకుపోతామని మరొకసారి తెలియజేస్తూ నాకు ఇంత ఘన విజయాన్ని నెల్లూరు సీటులో ఇచ్చినందుకు మరొకసారి కార్యకర్తలకు నేను ధన్యవాదాలు తెలుగు అంటే కొంత ఇప్పుడు యాక్చువల్గా పార్టీలో క్లస్టర్ ఇన్ఛార్జీ కో క్లస్టర్ని తీసుకొచ్చారు ఈసారి అట్నే యూనిట్ కో యూనిట్ అని తీసుకొచ్చారు అదేవిధంగా బూత్ కర్నూలు కో బూత్ కన్నీర్లు దాదాపు అంతకుముందు ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ డబల్ అయ్యారు కార్యకర్తలు ఆల్మోస్ట్ పార్టీలో ఉన్న స్ట్రక్చర్ డబల్ అంతకుముందు క్లస్టరే ఉన్నారు ఇప్పుడు కో క్లస్టర్ని ఇచ్చారు ఎక్స్ట్రాగా అంతకుముందు వాళ్ళు బూత్ కన్నీర్ ఉన్నారు ఇప్పుడు కో బూత్ వచ్చారు అంతకుముందు యూనిట్ ఉన్నారు కో యూనిట్ ఆల్మోస్ట్ పార్టీ స్ట్రక్చర్ డబల్ ఓకే